ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాము. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము తిమోతికి రాయబడినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో ఏడో వచనంలోని ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటతో మనం వాక్య ధ్యానంలో కొనసాగుతున్నాం. శరీర సంబంధమైనటువంటి వ్యాయామము కొంత మట్టుకే లాభకరమై ఉన్నది, కానీ దైవభక్తి సాధనము చేస్తే అది గొప్ప మేలును తీసుకుని వస్తుంది. చూడండి, శరీర సంబంధమైనటువంటి వ్యాయామము కొంత మట్టుకు లాభాన్ని తీసుకొస్తుంది, కొంత మట్టుకు శరీరానికి మేలు చేస్తూ ఉంది. అది ఆరోగ్యరీత్యా, శరీరరీత్యా శరీరానికి అవసరము, మేలు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబోవు జీవం విషయంలోనూ ప్రయోజనకరము. ఇప్పుడు రాబోవు శరీర సంబంధమైనటువంటి వ్యాయామం చేస్తే ఇప్పటి జీవితం వరకే కొంత మట్టుకే మేలు. శరీర సంబంధమైనటువంటి వ్యాయామము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అది అవసరం లేదని కాదు, తప్పకుండా అవసరం. శరీర సంబంధమైన వ్యాయామం లేకపోతే శరీరము బలహీనమవుతుంది. మనం చాలాసార్లు బహుశా తెలియక అనుకుంటాం, వ్యాయామం చేయకపోతే ఏమవుతుందని. వ్యాయామం చేయకపోతే శరీరం సరిగ్గా స్పందించదు, సరిగ్గా పనిచేయదు. Not exercising for long time will make body weak, immune system దెబ్బతింటుంది, రోగ నిరోధక శక్తి తగ్గిపోతూ ఉంటుంది, శరీరం సరిగ్గా పనిచేయదు, బలం లేకుండా పోతుంది, అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. వ్యాయామం చేసినప్పుడు శరీరంలో అన్ని అవయవాలు పనిచేయడం ప్రారంభిస్తుంది. శ్రమకు, కష్టానికి అన్నిటికీ తట్టుకొని దృఢంగా బలంగా మారుతూ ఉంటుంది. శరీరం ఎప్పుడైతే శ్రమ, బలాన్ని, కష్టాలకు లోనవుతూ వెళ్తుందో అది బలంగా, దృఢంగా వాటన్నిటిని తట్టుకొని ఎదుర్కొనడానికి సిద్ధపడుతూ ఉంటుంది. ప్రతి పరిస్థితికి అనుకూలంగా తయారవుతూ ఉంటుంది. ప్రతి క్రీడ, శరీర సంబంధమైనటువంటి క్రీడలు, ఫిజికల్ గేమ్స్ మనం ముందు ఆలోచన చేస్తే ఆ క్రీడలన్నిటికీ ముందు వామప్ ఉంటుంది. వామప్లో శరీరము ఆ ఆటలకు తగ్గట్టుగా వ్యాయామం చేస్తారు. ఆటలో నిలబడడానికి, ఆడడానికి కావలసినటువంటి శక్తి, బలము ఆ వ్యాయామం ద్వారా వాళ్ళు సంపాదించుకుంటూ ఉన్నారు. చూడండి, సంపాదించుకున్న ఆ బలం, ఆ శక్తిని బట్టి ఆ క్రీడను వాళ్ళు చేయగలుగుతూ ఉన్నారు. ఇది శరీర సంబంధమైనటువంటి. చూడండి, ఒక దాంట్లో గెలుపు పొందడానికి ఆరోగ్యం కొరకు వ్యాయామం గురించి మనం ఆలోచన చేస్తాం. ఇప్పుడు దైవభక్తిలో కూడా సాధన అనేది చాలా అవసరం.
అనేక సందర్భాలలో దైవభక్తి అంటే కేవలం ఒకసారి రక్షణ పొంది ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నాం కదా అనుకుంటున్నాం. కానీ దైవభక్తి సాధన చేయాలి అంటున్నారు. సాధనకు భారతదేశంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థానం ఉంది. సాధన అంటే ప్రతిదినం ఎక్సర్సైజ్ చేయాలి. క్రీడాకారులు మ్యాచ్ ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఎక్సర్సైజ్ చేయాల్సిందే, ఆడాల్సిందే. అప్పుడే వారి ప్రావీణ్యత నిలుస్తుంది, అప్పుడే వారు ఆటలో పట్టుగలిగి ఉంటారు, అప్పుడే ఆటలో వాళ్ళు నెగ్గగలుగుతారు. క్రైస్తవ ఆధ్యాత్మిక ప్రయాణం కూడా అంతే. ఈ ఆత్మీయ జీవితంలో అనుదినము దైవ భక్తి సాధన చేయాల్సిన అవసరం ఉంది. ప్రార్థనలో, వాక్యం ధ్యానించడంలో, ప్రభుతో సమయం గడపడంలో, దేవునిలో ఎదగడంలో సాధన చేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే దైవ భక్తి సాధన చేస్తూ ఉన్నామో హృదయంలో నెమ్మది ఉంటుంది, మనసులో నెమ్మది ఉంటుంది. హృదయంలో మనసులో నెమ్మది ఉన్నప్పుడు శరీర ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఒకవేళ మనశ్శాంతి లేకుండా ఎన్నున్నా అది ఆరోగ్యాన్ని ఇవ్వదు, అది అనారోగ్యం వైపు తీసుకొని వెళ్తుంది. ఈ దినం వచ్చే అనేక శరీర సంబంధమైన రుగ్మతలు నెమ్మది లేనటువంటి స్థితిని బట్టి కూడా వస్తున్నాయని మనం జ్ఞాపకం చేసుకోవాలి. బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, హార్ట్ ప్రాబ్లం కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఇవన్నీ మన ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ మీద పనిచేస్తూ ఉన్నాయి. కనుక భక్తిలో ఉన్నటువంటి వారు, విశ్వాసంలో ఉన్నవారు, దైవ భక్తిలో కొనసాగుతున్న వారి హృదయాల్లో నెమ్మది, ధైర్యాన్ని ప్రభు ఇస్తూ ఉన్నాడు. కనుక అటువంటి నెమ్మది, ధైర్యం కలిగినటువంటి జీవితం ప్రాముఖ్యమైనది. అది ఇప్పటి జీవమునకు, రాబో జీవమునకు కూడా. ఎవరైతే భూమి మీద ప్రభుతో సమయం గడుపుతూ ఉన్నామో, దేవుని సన్నిధిని కాంక్షిస్తూ ఉన్నామో, దేవుని వైపు చూస్తూ ఉన్నామో, దేవుని తలంచుతూ ఉన్నామో, ప్రభుతో ప్రతిక్షణం ఆనందిస్తూ ఉన్నామో, పరలోక రాజ్యంలో కూడా అనుక్షణం ప్రభుతో సంతోషంలో, ఆనందంలో గడపగలం. కనుక శరీర సంబంధమైనటువంటి సాధన ఏ రీతిగా ప్రయోజనకరమో దానికన్నా ఎన్నో రెట్లు ఇప్పటి జీవమునకు, రాబో జీవమునకు మేలు చేసేటువంటి దైవ సాధన. దైవభక్తిని సాధన చేస్తున్నప్పుడు స్నేహితులతో, బంధుమిత్రులతో, పొరుగువారితో ప్రేమ, ఐక్యత కలుగుతూ ఉంది, మంచి జీవితం కలుగుతూ ఉంది, సంతోషకరమైనటువంటి జీవితం దొరుకుతూ ఉంది. కనుక దాన్ని సాధన చేస్తూ దినదినం ప్రభువులో ఎదుగుతూ దేవుని పరిశుద్ధ సన్నిధిలో వర్ధిల్లే కృప దేవుడు మనకు కలుగజేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ఈ దినం వాక్యం ద్వారా మాట్లాడేందుకు వందనాలు. మాలో ప్రతి ఒక్కరిని బలపరిచి మీ కాపుదల, సహాయం, మీ నడిపింపు మాకు దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.